మీడియా మిత్రులందరికీ నమస్కారం.
మధుసూదన్ గారు చాలా చక్కగా మాట్లాడారు.
ఈరోజు నరేంద్ర మోడీ ఈ దేశంలో ప్రజా పరిపాలన, ప్రజలకు అవసరమైన మౌలిక సౌకర్యాలు, ప్రజలకు అవసరమైన ఉద్యోగ కల్పన, పరిశ్రమల స్థాపన, వ్యవసాయానికి నీరు మళ్లింపు ఈ కార్యక్రమాల్లో లేడు.
వాళ్లకు మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఆయన భారతదేశంలో హిందువులు రెచ్చగొట్టి, హిందువుల ఓట్లు కొల్లగొట్టి హిందూ రాష్ట్రాన్ని ఈ దేశంగా మార్చాలని చూస్తున్నాడు.
సున్నతుల్ జమాత్ హారూన్ అష్రఫీ గారు వారు ప్రసంగిస్తారు. 2 నిమిషాలు ఓపిక పట్టండి.
హిందూ దేశాన్ని, ఇండియాని ఒక హిందూ రాష్ట్రంగా చేయాలని ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ బిల్లే కాదు, గతంలో వచ్చినటువంటి
వారిని మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నా.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि तआला वबरकातुहू।
త్రిబుల్ తలాక్ విషయంలో అయితేనేమి, 370 ఆర్టికల్ అయితేనేమి, దాంతోపాటు రేపు పొద్దున వచ్చే జమిలీ ఎన్నికలు అయితేనేమి, అదేవిధంగా ఒకే దేశం ఒకే చట్టం అనేటువంటి అజెండా అంతా కూడా ఆర్ఎస్ఎస్ అజెండా.
तमाम शहरियान अनंतपुर, अपने तमाम जो हमारे बिरादरी वतन हैं, सारे तमाम भाइयों का हम लोग शुक्रिया अदा करते हैं। और मीडिया के माध्यम से हम ये रिक्वेस्ट करना चाहते हैं कि ये भारत हमारा मुल्क सारे जहां से अच्छा हिंदुस्तान हमारा।
ఇది దేశంలో ఒక సెక్యులర్ దేశంలో ప్రవేశపెట్టే అజెండా కాదు ఇది. ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు మరి ఈరోజు లౌకిక దేశంగా, లౌకిక రాజ్యాంగ పునాదుల పైన ఈ దేశం మనగలుగుతా ఉంది.
अल्हम्दुलिल्लाह सब लोग भाईचारे बड़ी मोहब्बत के साथ हम लोग यहाँ रहते हैं और इंशाअल्लाह रहते रहेंगे।
అటువంటి దేశంలో ఈరోజు నరేంద్ర మోడీ ఒక హిందూ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలనే తలంపుతో బీజేపీ ప్రయత్నిస్తూ ఉంది.
अब ये पार्लियामेंट में बिल पास हो चुका है। हम गुजारिश करेंगे कि हम जिस तरीके से गंगा जमनी तहजीब के साथ हम लोग इस मुल्क में रहते हैं, हमारी वज़ीर आज़म, वज़ीर आला सबसे हमारी दरख्वास्त है वज़ीर आज़म से कि इस जो आपने बिल को पास किया है इस बिल को वापस लाएं।
అందుకనే సెక్యులర్ పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాం. సిపిఐ, సిపిఎంఏ కాదు, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అనేక ప్రాంతీయ పార్టీలు, వైఎస్ఆర్ పార్టీతో సహా మరి ఇతర దేశంలో ఉన్నటువంటి 80% మంది ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు.
और हम दुआ करते हैं अल्लाह ताला हमारे मुल्क भारत को खुशहाली अता फरमाए और अल्लाह हमारे मुल्क में अमन और चैन और सुकून अता फरमाए और अल्लाह रब्बुल इज़्ज़त हमारी रियासत आंध्र प्रदेश को खूब तरक्की अता फरमाए।
అనే నరేంద్ర మోడీకి మెజారిటీ ఉందని, అదేవిధంగా ఆయనకు వచ్చిన మెజారిటీని కూడా ఒక నిజాయితీతో నిరూపించుకునే పరిస్థితి లేకుండా కేవలం ఈవీఎం ట్యాంపరింగ్లతో ఆయన అధికారం లేకొచ్చి పూర్తి స్థాయిలో అధికారాన్ని వెలగబెడతా ఉన్నాడు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला।
దానికనే ఈరోజు నిన్ననే నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా, వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా గుంటూరులో మా జాతీయ కార్యదర్శి నారాయణ గారు కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు యొక్క దానికి వ్యతిరేకంగా చేసే ప్రదర్శనలో గుంటూరులో పాల్గొన్నాడు.
హారూన్ అక్షీన్ గారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సిపిఎం జిల్లా కార్యదర్శి నల్లప్ప గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
మేము కోరుతున్నది ఏమంటే, ఈ వక్ఫ్ బోర్డులో సవరణ చేయాల్సిన అవసరం లేదు చట్టాన్ని.
ఈరోజు ముస్లిం మైనార్టీలు, ప్రజాతంత్రవాదులు, లౌకికవాదులు అందరూ కలిసి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ చట్ట సవరణాన్ని వెంటనే ఉపసంహరించాలనేటువంటి దాని మీద ర్యాలీ నిర్వహించారు.
ఎందుకంటే ఏ మతానికి సంబంధించినటువంటి ఆ మతం యొక్క పెద్దలు ఉన్నారు, ఆ మతంలో కావాల్సిన సంస్కరణలు చేసుకుంటారు. క్రిస్టియన్ మతంలోన, హిందూ మతంలోన, ముస్లిం మతంలోన మార్పులు చేసుకోవాలనుకుంటే వారే మార్పులు చేసుకుంటారు.
వాళ్ళకి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున అభినందనలు. భవిష్యత్తులో మీ ఉద్యమానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాను.
కాబట్టి మీరు ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు ఈ సెక్యులర్ దేశంలో.
వక్ఫ్ చట్టం అనేటువంటిది ప్రధానంగా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటిది చట్టం.
దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా ప్రభుత్వం వెనకడుగు వేయడం లేదు. అన్ని చోట్ల కూడా ఈ మత కలహాలకి, హిందూ ముస్లిం గలాటాలు, హిందూ సిక్కు గలాటాలు, హిందూ జైన్ గలాటాలు, మత ఘర్షణలు రేపేదానికి ఈ యొక్క బీజేపీ పూనుకుంది.
అయితే ఈ చట్టానికి సంబంధించింది కేంద్ర ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా మత ఉన్మాదాన్ని పెంచాలనేటువంటి దాంతో ఈ చట్ట సవరణ చేసి కేవలం ఎన్నికల కోసం లబ్ధి పొందడానికి, అట్లాగే ముస్లిం మైనారిటీల యొక్క ఆస్తులను వాళ్ళకి ఉన్నటువంటి ఉనికిని కోల్పోయే విధంగా ఈ చట్టాన్ని తీసుకుని వచ్చారు.
దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నా. ముక్త కంఠంతో నరేంద్ర మోడీ విధానాల్ని ఓడించి తీరుతాం. రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో నరేంద్ర మోడీని ఓడించి సెక్యులర్ పార్టీలను ఏకమై గద్దె దింపుతామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. భారతదేశ రాజ్యాంగం లౌకికవాదానికి కట్టుబడి ఉన్నటువంటిది. ఆర్టికల్ 14, ఆర్టికల్ 20 కాదనేటువంటిది మనం గమనం పెట్టుకోవాలా.
పౌరులందరూ ఒక్కటే, హిందూ ముస్లిం బాయి బాయి అని బతుకుతున్న క్రమంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో ఆ రోజు నుంచి మత ఘర్షణలను ప్రేరేపిస్తూ మరియు దళిత గిరిజనుల మీద అత్యాచార దాడులు నెలకొంటూ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని భారతీయ పౌరులపై బలవంతంగా రుద్దడానికి ప్రయత్నిస్తున్నాడు.
అట్లాగే ముస్లిం వక్ఫ్ చట్టంలో ప్రధానమైనటువంటిది పల్లెటూళ్ళకి తీసుకోవడానికి ముస్లిం మతస్థులే అనుమతించే విధంగా నలుగురిని తీసుకునే చట్టం చేశారు. అయ్యా, మేము ఒకటి అడుగుతున్నాం, తిరుపతిలో అన్ని మతస్థులు ఉద్యోగుల నుంచి పక్కకు పోండి అంటున్నారే, మరి వక్ఫ్ చట్టంలో అదెందుకు రాదనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం.
ఆ క్రమంలోనే ఈరోజు ముస్లింలని అవమానపరిచి ఆవేదనకు లోనయ్యే విధంగా వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
అట్లాగే క్రిస్టియన్ మైనార్టీలకు సంబంధించిన ఆస్తులు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళకి సంబంధించింది,
వెంటనే వక్ఫ్ బోర్డు బిల్లుని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని కోరుకుంటూ, అలాగే ఈరోజు అనంతపురం జిల్లాలో యూనిటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని వ్యతిరేకిస్తూ, ఈ వక్ఫ్ బోర్డు బిల్లును ముమ్మాటికి వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నరేంద్ర మోడీ లక్ష్యం ఒకటే, విభజించు పాలించు, హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలు లేపండి, మత విద్వేషాలను రెచ్చగొట్టండి అనే తరహాలో పాలన సాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీకి తగిన విధంగా హిందూ ముస్లింలు ఏకమయ్యి బుద్ధి చెప్పాలని చెప్పి దళిత గిరిజన సంఘాల జేఏసీగా తెలియజేస్తూ, ఈరోజు యూనిటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఉద్యమంలో దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొని ఆ ఉద్యమాన్ని బలపరిచి నరేంద్ర మోడీ ఆ బిల్లుని వెనక్కి తీసుకునేంత వరకు ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఆ కేంద్రంలో నరేంద్ర మోడీ పాలన విధానంలో మార్పు రావాలి, హిందూ ముస్లింలని సమానంగా చూడాలి, అన్ని వర్గాలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు చైతన్యపరిచే విధంగా ఉండాలి తప్ప కుల మత ఘర్షణలకు స్వస్తి పలకపోతే భవిష్యత్తులో అతనికి తగిన విధంగా బుద్ధి చెప్పే విధంగా పోరాటాలు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.
బీజేపీ కూటమి ప్రభుత్వాలు ఈ దేశాన్ని మతపరంగా విభజించాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏదైతే అనేక సంవత్సరాలుగా వాళ్ళ ఆస్తిగా హక్కుగా ఉందో వక్ఫ్ బోర్డు సంబంధించి వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు భారతదేశం యొక్క మౌలిక సూత్రమైన ఈరోజు సమైక్యవాదాన్ని, అదేవిధంగా లౌకికవాదాన్ని దెబ్బతీసే విధంగా బీజేపీ ప్రవర్తించడం జరుగుతుంది. ఇది ఒక రాజ్యాంగ విరుద్ధం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని తీసుకొస్తే ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మోడీ రాజ్యాంగం ఈ దేశంలో తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే వక్ఫ్ సంబంధించి ఆ సవరణ చట్టాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి, లేకపోతే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి మోడీ గారిని, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఉపన్యాసాలు జరుగుతూ ఉంటే మీరు స్లోగన్స్ ఇస్తా ఉన్నారు.
వక్ఫ్ బోర్డు చట్టాన్ని అమలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం పైన నిరసనగా లౌకిక సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి అన్ని రాజకీయ పక్షాలు, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున నిరసన ర్యాలీని చేపట్టడం జరుగుతూ ఉంది.
ఈరోజు మనము నరేంద్ర మోడీ విధానాలు, నరేంద్ర మోడీ పరిపాలన కేవలం ముస్లింలకు వ్యతిరేకమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ పార్టీలకి, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి అందరూ కూడా వ్యతిరేకమైన విధానాలు అనుసరిస్తా ఉన్నాడు.
ముఖ్యంగా ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మీరు భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి మౌలిక సూత్రమైనటువంటిది ఒక ప్రాథమిక సూత్రం, ఈ దేశంలో అన్ని మతాలకు సమానమైనటువంటి స్వేచ్ఛ, సమానమైనటువంటి సమానత్వ హక్కులు కల్పించబడతాయి అనేటటువంటి ప్రాథమిక సూత్రాన్ని కూడా ఈరోజు అపహాస్యం చేసే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వంతో కూడుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం.
దానికోసం ఈరోజు వక్ఫ్ బోర్డు సవరించినారంటే ఆ చట్టాన్ని కేవలం ఏదో ముస్లిం సంబంధించింది కాదు, ఇది ఒక్క ముస్లింకి సంబంధించింది కాదు, ఇది ముస్లింలకే నష్టం వచ్చింది కాదు, లేదా ముస్లింలు యొక్క బాధల కోసమే ఈ యొక్క ర్యాలీలు చేస్తున్నారు కాదు, ఇది భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలకి ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లు నష్టం చేస్తుందని చెప్పి మనం చేస్తా ఉన్నా.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికలకు ముందు నువ్వు ఈ రాష్ట్రంలో మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి మేము బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్నప్పటికీ ముస్లిం మైనార్టీ సోదరులకు ఏ విధమైనటువంటి హక్కులకు భంగం కలగదు.
ఎందుకంటే ఈ 140 కోట్ల మంది లౌకిక దేశం ఇది. లౌకిక దేశంలో మైనార్టీలు, అదేవిధంగా క్రిస్టియన్స్, హిందువులు, జైనులు, పార్సీలు అనేక మతాలు ఉన్నాయి.
ఒకవేళ అటువంటి ముస్లిం సోదరులకు ఏదైనా హక్కులకు భంగం కలిగితే అవసరమైతే పొత్తులను కనుక విరమించుకుంటామనేసి చంద్రబాబు నాయుడు గారు నమ్మబలికి ఎన్నికల్లో లబ్ధి పొంది అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులను నయవంచన చేసి మోసానికి గురి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం.
కాబట్టి సెక్యులర్ యొక్క రాజ్యాంగ ప్రాతిపదికగా మన భారతదేశం ఏర్పడింది. ఈరోజు మా యొక్క సిపిఐ పార్టీ కార్యాలయం హైదరాబాద్ మఖ్దూం భవన్ ఉంది. మఖ్దూం భవన్ అని ఎందుకు పెట్టాం? మఖ్దూం అంటే ఎవరు? మఖ్దూం అంటే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరుడు. దానికే కమ్యూనిస్ట్ పార్టీ మఖ్దూం మొహిద్దీన్ కార్యాలయం అని నామకరణం చేసి ఆఫీస్ పెట్టుకున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పార్లమెంట్లో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు ముక్తకంఠిగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మేము వ్యతిరేకించడం జరిగింది.
అదేవిధంగా ఈ దేశంలో ఎంతో మంది మైనార్టీ నాయకులు, అబ్దుల్ కలాం ఎవరు? అబ్దుల్ కలాం ఈ దేశ క్షేమాన్ని, సమగ్రతని, ఐక్యతని కోరుకున్నటువంటి నాయకులు.
అదేవిధంగా ఈరోజు కనుక ఇవాళ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఆందోళనలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుగా ముస్లింలకు అండగా దండగా ముస్లింలతో అడుగులో అడుగు వేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ముందుకు పోతా ఉన్నాం.
మైనార్టీల్లో కూడా ఈ యొక్క స్వాతంత్రం కోసం రక్తం చిందించిన నాయకులు ఎంతమంది ఉన్నారు? పోనీ నరేంద్ర మోడీ పార్టీ వాళ్ళు ఎవరైనా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడినారా? మీ గోల్వాల్కర్ పోరాడినాడా?
అందుకే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని కానీ హెచ్చరిస్తూ ఉన్నాం.
లేదా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఏ అమిత్ షా కానీ, అదానీ కానీ, అద్వానీ కానీ, లేదంటే వాజ్పేయి కానీ, ఏ ఒక్కరు కూడా భారతదేశంలో స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర మీకుందా?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులకు అండగానే ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది. అందుకే క్రియాశీలకమైనటువంటి మీరు ఏదైతే పొత్తులో ఉన్నారో మీరు పొత్తును విరమించుకోండి, తద్వారానే ముస్లింలకు సంబంధించినటువంటి న్యాయం జరుగుతుంది.
లేదు. అదే మైనార్టీలకు ఉంది, మైనార్టీలకు ఉంది. దానికోసం అడుగుతున్న మా జన్మభూమిని, మా జన్మభూమి, మా చట్టాల్లో జోక్యం చేసుకునే హక్కు మీకు లేదు.
అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి దరిద్రం కూడా వదులుతుంది అనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఈ పోరాటంలో మేము భాగస్వాములు అవుతాం.
హిందూ చట్టాల్లో జోక్యం చేసుకునే హక్కు లేదు, క్రిస్టియన్ చట్టాల్లో జోక్యం చేసుకునే హక్కు లేదు.
తుది వరకు వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని విరమించుకునేంత వరకు కూడా మా పోరాటం ఆగదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వేలాది మందిగా వచ్చి ఇక్కడికి మద్దతుగా తెలియజేసినటువంటి వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, బీసీ ఎస్సీ మైనార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
స్వతంత్రంగా మా యొక్క మతాల్లో ఏమి సంస్కరణ కావాలో, ఏమి మార్పులు కావాలో మా మతం నిర్దేశించుకుంటుంది. హిందూ మతం కానీ, ముస్లిం మతం కానీ, క్రిస్టియన్ మతం కానీ. కాబట్టి నరేంద్ర
ముస్లిమ్స్ పైన జరిగే దాడులకి వ్యతిరేకంగా ఈరోజు అనంతపురం పట్టణంలో హిందూ ముస్లిమ్స్ భాయ్ భాయ్ అనే నినాదంతో ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలని ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
सिर्फ एक चीज बताता हूं मैं, पहले से वक्फ बोर्ड में ये था कि एक्ट जो 1995 107 एक्ट, जो उसके हिसाब से अगर कोई 12 इयर्स 12 साल कहीं एक जगह रहता है, उसे कोई मना नहीं करता है, तो उसको वो जमीन लिख दी जाती है।
ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
लेकिन ये वक्फ बोर्ड बिल के खिलाफ है और ऐसे ही अमल हो रहा था, लेकिन इस वक्फ बोर्ड में उसको पास कर दिया गया।
ఆలోచించండి, ఈ భారతదేశంలో ముస్లిమ్స్ ప్రాముఖ్యత ఎంత అనేది అందరికీ తెలిసిన విషయమే.
क्यों? मुकेश अंबानी का दिल्ली में जो एंटेलिया है वो वक्फ बोर्ड पे ही है।
కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ముస్లిమ్స్ పైన ఏదో ఒక విధంగా దాడి జరుగుతూనే ఉంది.
यतीम बच्चों की बॉम्बे में, सॉरी बॉम्बे में जो एंटेलिया है वो वक्फ बोर्ड की जमीन ही है।
గతంలో ఎన్ఆర్సీ అన్నారు, హిజాబ్ అన్నారు, ఆర్టికల్ 370 అన్నారు.
12 साल के बाद उनको रजिस्टर कर दिया जाएगा।
ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా ముస్లింలను కించపరుస్తూ ముస్లింలు ఈ దేశం నుంచే వెళ్ళిపోవాలనే ప్రయత్నం చేస్తుంది ఈ బీజేపీ ప్రభుత్వం.
ऐसे कई हैं जो सबको आज मुस्लिम, कल हिंदू, फिर ईसाई, फिर सिख, सबको खत्म करना चाहते हैं। जो हिंदुस्तान का कौमी आईन है, डॉक्टर अंबेडकर साहब ने जो कॉन्स्टिट्यूशन तैयार किया था, जो राज्यांगम तैयार करके उन्होंने साबित कर दिया था, उसको।
కానీ ఒకటే చెప్తున్నాము, ఈ భారతదేశంలో మా వంతు ఎంత ఉంది, మా భాగస్వామ్యం ఎంత ఉంది అనేది కూడా మీరు నరేంద్ర మోడీ గారు మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ ప్రవేశపెట్టినప్పుడు మన దురదృష్టం ఏమంటే మన కూటమి ప్రభుత్వమైన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కూడా దాన్ని మద్దతు తెలపడము చాలా విడ్డూరం. ఆయనే మద్దతు తెలపకపోతే ఈ బిల్లు పాస్ అయ్యేదా? లేదు కదా. కేవలం ఓట్ల కోసం, ఓట్ల ఎలక్షన్ల ముందేమో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ముస్లింలు మేము అడ్డగా ఉంటాము, ఏం జరిగినా కూడా మేము రాజీనామాలైనా చేసేదానికి సిద్ధమని చెప్పి చాలామంది పేర్కొన్నారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఓటు బ్యాంకుగానే ముస్లింలు చూసుకున్నారు తప్ప ముస్లింలకు న్యాయం చేయాలని ఏ ప్రభుత్వం కూడా రాలేదు, ఏ నాయకుడు రాలేదు. కేవలం వై జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ముస్లింలకు నేను అండగా ఉంటానని చెప్పి రాజ్యసభలో కూడా ఈ వక్ఫ్ బిల్లుకు సంబంధించి వ్యతిరేక ఓటు వేసిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరొక విషయం తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వెనక్కి తీసుకునేదాకా కూడా పెద్ద ఎత్తున మేము ప్రజల పక్షాన వెళ్తాము, ప్రజలతో కలిసి పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరికి హిందూ ముసల్మాన్ భాయియోं को
देखो आज नरेंद्र मोदी जी आप जो दिए जजमेंट वो वक्फ बोर्ड का बिल पास करने के वास्ते कितने मुसलमानों को तकलीफ पहुंची, इधर आके देखो, हर एक मुसलमान रोड पे घोड़े की आवाज दे रहा है, ये वक्फ बोर्ड की बिल वापस लेना, क्या आता है तुम्हारे को मुसलमानों को सताने से।
ఇక్కడ విచ్చేసిన హిందూ ముస్లిం భాయ్ భాయ్, మన భారతదేశపు రాజ్యాంగం ఒక పెద్ద గొప్ప రాజ్యాంగం. యావత్ ప్రపంచం మన భారతదేశం దిక్కు చూస్తుంది.
इसलिए पूरे मुसलमान भाइयों और ये नारा चंद्रबाबू नायडू भी हमारे मुसलमानों को मैं साथ रखूं बोल के धोखा दिया है।
స్వాతంత్రం కోసం మన పూర్వీకులు, మన పెద్దలు హిందూ, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, ఈసాయిలు, జైన్లు, బుద్ధులు ప్రతి ఒక్కరూ పోరాడి ఆ బ్రిటిషర్స్ కి తరమగొట్టారు.
इसलिए चंद्रबाबू नायडू को भी आते सो म्यूनसिपालिटी इलेक्शन में उसको वोट नहीं डालते बोल रहे, तब उसे अक्कल ऐसा करते।
ఇక్కడ విచ్చేసిన రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీరు మాకు సహకరించిన తర్వాత
अल्लाह हाफिज।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
2014లో నీకు అవకాశం ఇచ్చారు.
ఈరోజు వక్ఫ్ బిల్ చట్టం వెనక్కి తీసుకోవాలని ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు ఈరోజు అనంతపురం అర్బన్లో రోడ్డు పైన వచ్చి ఒకటే వాయిస్ వాళ్ళది.
2014లో నీవు వచ్చిన తర్వాత అయ్యో ముస్లిమ్స్ మీరు అర్థం చేసుకోవాలా, మనకు సర్చార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్ ఎందుకు?
ఈరోజు మా వక్ఫ్ ఆస్తులు మాకు న్యాయం జరగాలి, మా రైట్స్ను ఈరోజు అధికారం జోక్యం చేసుకుందంటే ఎలా అని ప్రతి ఒక్క సోదరుడు క్వశ్చన్ చేస్తారు.
నేను ఖచ్చితంగా మా అన్న జాఫర్ గారి పెద్దలు గౌరవిస్తే మన తమ్ముళ్ళు మనకు గౌరవిస్తారు.
ఈరోజు మనం గమనించాల్సిన అవసరం ఉంది.
నేను ఆ విధంగా నమ్ముతా. నేను క్లుప్తంగా ముగిస్తున్నా.
ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు ఒకటే చెప్తున్నాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత మెజార్టీగా మీరు ఉన్నారు కదా, మైనార్టీలు కూడా మీకు ఓట్ బ్యాంకింగ్గా ముందుకు వచ్చారు కదా, ఈరోజు ఈ మైనార్టీల తరఫున మీకు ఉండడం అనేసి ఒక బాధ్యతగా మీరు ప్రతి ఒక్క మైనార్టీ ఈరోజు మసీద్ల పైన అయితేనేమి ఇంకో దానిపైన అయితేమి ఎలా అయితే దృష్టి ప్రచారాలు ఉన్నాయో అది మీరు, నేను భరోసా ఇస్తున్నాను, నేను ప్రతి ఒక్కరికి నేను ముందుంటాను, ఏ ఇబ్బంది వచ్చినా నేను ఉంటానని చెప్పి మీ వాయిస్ ఎందుకు రావడం అని లేదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
భారతదేశ పార్టీలందరికీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పార్టీలందరికీ మీరు నిజంగా ముస్లింలకు న్యాయం చేయాలంటే, మీకు నిజాయితీ ఉంటే, ఆ అల్లా పైన, ఆ గురుద్వార్ పైన, ఆ వెంకటేశ్వర స్వామి మీద మీకు నమ్మకం ఉంటే సర్చార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్ అమలు చేయాలి. ఇది మాకు కావాల్సింది. మీరు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా ఒక్కసారి చెప్పారు, ఇది అవసరమని, మరి ఏమంటారు ఇది అవసరం లేదు అని. మీరు ఒక స్టెబిలిటీలో లేరు. ఈ రోజు మరి 2019లో
ఈరోజు
अगर अल्लाह की मस्जिदें नहीं बची तो हम नहीं बच सकते।
దేశవ్యాప్తంగా
अगर रसूलुल्लाह के मदरसे नहीं बचे तो हम नहीं बच सकते।
బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ నల్ల చట్టానికి వ్యతిరేకంగా పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలతో పాటు
अगर हमारे बड़ों की कब्रिस्तानें नहीं बची तो हम नहीं बच सकते। ये हमारे सियासत का मसला नहीं है, ये अल्लाह और उसके रसूल का मसला है। हमारी ज़िंदगी अल्लाह और उसके रसूल की वजह से, तो लिहाजा हम गवर्नमेंट से गुजारिश करते हैं वक्फ बिल वापस ले लें, वरना हम अपनी ज़िंदगी इन ज़मीनों के लिए कुर्बान करने तैयार हैं।
అన్ని మతాలు కూడా ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ర్యాలీలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముస్లిం లీగు, ముస్లిం
अस्सलाम वालेकुम।
ధన్యవాద్. కప్తాన్ రిజ్వాన్ గారు మాట్లాడాలి.
మరి పెద్దల నాయకత్వంలో గత 4 రోజులుగా రిలే నిరాహార దీక్షలు కూడా ఈ జిల్లాలో చేపట్టడం జరుగుతూ ఉంది.
కోవటం విజయభాస్కర్ రెడ్డి, ఆ తర్వాత రమేష్ గారు, చాకరి హరి గారు అందరు కూడా వెళ్తున్నారు.
ఈరోజు భారతదేశంలో 1957లో జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకొచ్చిన ఈ రాజ్యాంగ సవరణ చేసి ఆ రోజు వక్ఫ్ చట్టాన్ని జవహర్లాల్ నెహ్రూ గారు మరి ఆ రోజు తీసుకురావడం జరిగింది.
2 నిమిషాలు ఓపిక పెట్టండి, 2 నిమిషాలు ఓపిక పెట్టండి. దువా అయిన తర్వాత ముస్తాఫ్ కూడా 2 నిమిషాలు మాట్లాడాలి. ఆ తర్వాత కోవటం విజయభాస్కర్ రెడ్డి గారు, రమేష్ గౌడ్, చాకలి హరి, హారూన్ రషీద్ గారు మాట్లాడి ముగిస్తారు.
ఆ తర్వాత 2 సార్లు సవరణ చేసి ఈ వక్ఫ్ చట్టానికి బలోపేతం చేసే విధంగా అనేక సవరణలు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది.
చివరిగా రాజగోపాల్.
वक्फ बोर्ड के ताल्लुक से अभी जो बिल पास हुआ उसके ताल्लुक से हम लोग का पूरा रोड पे आया है।
ఈరోజు 11 సంవత్సరాల తమ పాలనలో బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మత సామరస్యాన్ని విభజించి మతాల మధ్య చిచ్చు పెట్టి మరి ఈరోజు పబ్బం గడవాలని చెప్పి ఈరోజు ప్రయత్నిస్తూ ఉంది.
मैं खाली दो ही बातें बोल के ख़त्म करता हूँ। उस टाइम पे మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు ముస్లింలంతా ఒక పక్క దేశం ఒక దేశంగా రాండి అని చెప్పి మొహమ్మద్ అలీ జిన్నా గారు చెప్తే, ఇంకో పక్క ఉలమాలు, అదేవిధంగా
ఆ దిశలో మరి భాగంగానే ఈరోజు రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి గతంలో అమిత్ షా గారు రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారిని అవమానించారు.
మౌలానాలు, ఉమాలు అంతా లేదయ్యా, మేము ఈ దేశంలో పుట్టినాము, ఈ దేశంలోనే అంటే భారతదేశ భూమిలోనే మేము కలలను కలబడతామని చెప్పి మేము ఇక్కడే నిలబడిన దానికి ఈరోజు బీజేపీ మరియు నరేంద్ర మోడీ ప్రభుత్వం మాకు ఈ గిఫ్ట్ ఇస్తుందా?
అదేవిధంగా ఈరోజు వక్ఫ్ చట్టాన్ని తీసుకుని వచ్చి ఇది మరి ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఆ భూములను అప్పచెప్పాలనేది దురుద్దేశంతోనే ఈ వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది. మరి ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి మరి ఈ నల్ల చట్టాలన్నీ రద్దు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ప్రజా ఉద్యమాలు నిర్మించే దాంట్లో ముందుండి పోరాడుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు, మరి అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ తీసుకొస్తున్న నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి మీ అందరికీ మరి ముస్లిం వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసే వరకు మీకు మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈవేళ వక్ఫ్ బోర్డ్ చట్టం అనేది మొదలు మాత్రమే, మరి దీని తర్వాత వీళ్ళు ఇక్కడికే ఆగుతారనేది ఎటువంటి లేదు. ముందర కనిపిస్తున్నది ఇద్దరే వ్యక్తులు, నరేంద్ర మోడీ, అమిత్ షా. కానీ వెనకాల ప్రభుత్వాన్ని నడుపుతున్న ఆదాని అంబానీలు ఖచ్చితంగా రాబోయే కాలంలో వక్ఫ్ బోర్డు భూములన్నీ కార్పొరేట్ సంస్థలకి కట్టబెడతారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మరి రెండో విధంగా నెక్స్ట్ క్రిస్టియన్ ఆస్తులు, హిందువుల ఆస్తులు, ఇది వక్ఫ్ బోర్డు చట్టము, వక్ఫ్ బోర్డు సమస్య అనేది కేవలం.
నూర్ మహమ్మద్ గారు ఎక్కడున్నా రావాలి.
అనంతపురంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా CPI party, CPM party, Congress party అన్ని సంఘాలు అందరూ కలిసి ఈరోజు కూడా మన కాన్స్టిట్యూషన్కి రక్షించుకునే అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈరోజు ఇక్కడ జరగడం జరిగింది.
కోట విజయభాస్కర్ రెడ్డి 2 నిమిషాలు మాట్లాడాలి. రమేష్ గౌడ్ రెడీగా ఉండాలి. Haroon Rashid గారు, రాజగోపాల్తో ముగిస్తాం. చివరగా దువా ఉంటుంది. దువా తర్వాత ఆజాదీ సాంగ్ ఉంటుంది.
మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, కేంద్ర ప్రభుత్వానికైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వానికైతేనేమి, దయచేసి మన దేశం ఒక గొప్ప biggest democratic country in the world. మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతి పార్టీ కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రాల్లో అయితేనేమి, industrialisation, agriculture, employment, farmers, youth అని చెప్పి డెవలప్మెంట్ దిశ తీసుకపోతే ఈ మోడీ ప్రభుత్వం ఇప్పుడు మన దేశానికి విభజించాలా అని చెప్పి చూస్తున్నారు. మన దురదృష్టం ఒకటి అర్థం చేసుకోవాలా, ఎవరైతే బ్రిటిష్కి లొంగలేదో ఆ రోజు పోరాటం చేసింది Congress party, communist party, Muslim League పార్టీలు ఇవన్నీ చేశాయి. ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వాలు వచ్చాయో వాళ్ళందరికీ కూడా రాజ్యాంగానికి విలువించుకుంటూ పోయారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు 96 నుంచి 2004 వరకు బీజేపీ సపోర్ట్తో వచ్చారు. బీజేపీ సపోర్ట్తో వచ్చిన తర్వాత మీరు క్లియర్ కట్గా చెప్పారు, నేను ఒక మతతత్వ పార్టీతో కలిపి చేయి కలిపి ఒక చారిత్రాత్మక తప్పిదం చేశాను, నన్ను క్షమించండి అని చెప్పారు. ముస్లింలే కాదు, క్రిస్టియన్లే కాదు, హిందూ సోదరులే కాదు, ప్రతి ఒక్కరు ఎవరైతే రాజ్యాంగానికి విలువిస్తారో వారు అందరూ కూడా అరే 10 సంవత్సరాలు అయినాయి మారాడేమో అనుకున్నారు. కానీ 14లో మరి మీరు బీజేపీతో కలిసి మరి వచ్చారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ విడదీయబడింది, నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది అని మీరు చెప్పారు. కానీ మీరు ఏమి చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఒక ప్రత్యేక హోదా అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ థింగ్. అది ఎడ్యుకేటెడ్ కామన్ సెన్స్ ఉన్నవాడు కూడా ప్రత్యేక హోదా విలువ ఇస్తాడు. మీరు దానికి విలువ ఇవ్వకుండా ఆ రోజు తుంగలో తొక్కారు. మరి 19లో ఇండిపెండెంట్గా వచ్చారు బీజేపీకి విరుద్ధంగా కాంగ్రెస్తో కలిసి. ఈరోజు 24లో మరి మీరు వచ్చి, మీరు పవన్ కళ్యాణ్ డబుల్ ఇంజిన్ సర్కారు కాదు, మీరు ట్రిపుల్ ఇంజిన్ సర్కారు. మీరు ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగానికి మీరు తుంగలో తొక్కుతున్నారు, ఒక చరిత్రహీనులుగా నిలబడుతున్నారు. మీరు నిజంగా మైనార్టీలకు మేలు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ఆ Sachar committee, Ranganath Mishra commission implement చేయండి. ఆంధ్రప్రదేశ్కి ముందుకు తీసుకుపోవాలంటే ప్రత్యేక హోదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ తేవండి. హిందూ ముస్లిం ఈ రోడ్డు నా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్, ఇక్కడ సిపిఎం లీడర్, రాష్ట్ర లీడర్, నేను ఒక వైఎస్ఆర్సీపీ లీడర్. తర్వాత ముందు నేను భారతీయుని, భారతీయ ముస్లింని. వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము జైలు భరో ప్రోగ్రామే కాదు, ప్రాణ త్యాగాల వరకు సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ వైఖరి, we are against this Waqf bill, we oppose this Waqf bill.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు అనంతపురం నగరంలో యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నాలుగు రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఒకరోజు రిలే నిరాహార దీక్ష, రెండవ రోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా, అదేవిధంగా మూడో రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం, అదేవిధంగా ఈవేళ మహాప్రదర్శన మహా ర్యాలీ అనంతపురం నగరంలో జూనియర్ కాలేజ్ కాట నుండి తీసుకొని సప్తగిరి సర్కిల్ దగ్గర ఇప్పుడే కంప్లీట్ అయింది. మేము ఈ ర్యాలీలో ఎవరెవరు పాల్గొన్నారో వాళ్ళందరికీ ముందుగా కృతజ్ఞత తెలుపుతూ, ఈ నల్ల చట్టము ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొని వచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈరోజు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు, హిందువులు, ముస్లింలు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వచ్చి ఈ నిరసన కార్యక్రమం, నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
ఈ దేశంలో వక్ఫ్ బోర్డు భూములు అనేది కేవలము ముస్లిం జాతి అభ్యున్నతి కోసం, ముస్లిం జాతి అభివృద్ధి కోసము పూర్వీకులు ఏదైతే ఇచ్చి వెళ్ళారో మరి దాని తర్వాత అది పూర్తిగా ప్రైవేట్ ఆస్తులు. వీటిపైన ప్రభుత్వాల పెత్తనం ఏంది? మరి వీటి పెత్తనము కలెక్టర్ గారికి ఒప్పజెప్పడము రెవెన్యూ గారికి అది కానీ సమ్మతం కాదు. ఈ ఏదైతే నల్ల చట్టము వక్ఫ్ బోర్డు చట్టం తీసుకుని వచ్చారో దాన్ని ఉపసంహరించుకునేంత వరకు ముస్లిం జాతి కానీ ముస్లింలు అదేవిధంగా హిందువులు ఐక్యత, క్రిస్టియన్లు ప్రతి ఒక్కళ్ళు ఐక్యతతో ఈ ఎన్నిక తీసుకునే వరకు పోరాడాలా, ఖచ్చితంగా పోరాడతానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తీసుకోవాలని చెప్పేసి అనేక అనేక విధంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. దేశవ్యాప్తంగా మేము శాంతియుతంగానే ఈ బిల్ వాపస్ అయ్యే వరకు కూడా మేము ఖచ్చితంగా వాపస్ తీసుకునే వరకు అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, గతంలో కూడా ముస్లిం మైనార్టీల అండగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆయన ఏ విధంగా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ సంబంధించి కూడా ఏ విధంగా లోక్సభలో రాజ్యసభలో వ్యతిరేకించిన విషయం కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మైనార్టీలు అండగా ఉంటారో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జూనియర్ కాలేజ్ నుంచి జరిగిన ప్రదర్శనలో ఇవాళ పోలీసు వారు చాలా బాగా సహకరించారు. వాళ్ళకు యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా United Joint Action Committee ఏదైతే ఉందో వారందరూ కూడా వాలంటీర్లుగా, అదేవిధంగా మంచినీరు సంబంధించి కానీ ఇతర విషయాల్లో కానీ ఏర్పాట్లకు సంబంధించిన అంశంలో కానీ సంపూర్ణంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ముస్లిం సోదరులు రాజకీయ పార్టీలకు అతీతంగా హాజరైనటువంటి వారు, అదేవిధంగా మధ్యతరగతి మేధావులు, ఇవాళ అది కూడా అడ్వకేట్స్, వాళ్ళందరూ ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా సంపూర్ణంగా ఇవాళ పిలుపునిస్తే ఇవాళ వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళకు పేరు పేరు కూడా వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ వక్ఫ్ సవరణ చట్టాన్ని, ఈ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి రాజ్యాంగానికి విరుద్ధమైంది. ఆర్టికల్ 25, 26కు వ్యతిరేకమైనటువంటి ఈ చట్టాన్ని తీసుకొని వచ్చి బలవంతంగా రుద్దాలని ప్రయత్నం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ 2014 నుంచి అధికారంలో వచ్చిన ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా చట్టాలు, ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు, ప్రజాస్వామిక హక్కులు కాలరాసేటువంటి ఈ ప్రభుత్వ విధానాలను ఎండగట్టాలి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఇవాళ పార్లమెంట్లో అమిత్ షా అవమానపరుస్తా ఉన్నాడు. అందుకే రాజ్యాంగాన్ని గౌరవించినటువంటి వారు ఇవాళ అధికారంలో ఉంటా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీకి రోజులు దగ్గర పడ్డాయి. ఈ చట్టాలు వెనక్కి తీసుకోకపోతే మణిపూర్ నుండి ఇవాళ బెంగళూరు వరకు, దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆందోళన కార్యక్రమాలు చేస్తామన్నారు. ముస్లిం మహిళలు భయపడకుండా రోడ్లపైకి వస్తామన్నారు. తక్షణమే ఈ బిల్లును, ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరూ నిజంగా ఈరోజు హిందూ ముస్లిం అంతా కలుసుకొని బీజేపీకి తెచ్చినటువంటి వక్ఫ్ బిల్లు వ్యతిరేకంగా ఈరోజు మేము వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు చూడండి, సోదరభావంతో అన్నదమ్ములుగా మేము కలిసి ఉన్న దానికి మమ్మల్ని విడగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. కానీ ఇవన్నీ ఆస్తులన్నీ ఆదాని అంబానీకి పెట్టుకోవడానికి తప్ప ఈడ ప్రజా పరిహారం జరగడం లేదు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాము, మేము తెల్ల దర్వాజాలు 60,000 మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఇక్కడ చేసిన ముస్లింలు. మీతో పోరాడే పెద్ద సంగతి కాదు, కానీ మేము అంతా కలిసి ఓపికగా ఉన్నామంతా ముస్లిమ్స్లో. అందుకే చెప్తున్నా, ఒకటే చెప్తున్నాను, హిందూ ముస్లింలు ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము వ్యతిరేకంగా పోరాడతాము. ఈ బీజేపీ బిల్లును వెంటనే తిరస్కరించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఢిల్లీ వ్యాప్తంగా మేము వచ్చేదానికి రెడీగా ఉన్నాము. Thank you.